పదిహేను రోజులే సఫిషియెంట్ వాటర్ లేకపోతే
రాకుండా రాకుండా కూర్చోవా అందరూ.
ఆశపడి మేము ఏదో అరెకరమో ఎకరమో రెండు ఎకరాలు కౌలు పట్టుకుని చేసుకుంటే నీళ్ళు ఇస్తానని చెప్పి కనీసం రెండు తళ్లకు కూడా కనీసం సరిపడా నీళ్ళు ఇవ్వలేదు. ఇయ్యను అని చెప్తే ఎవడూ పెట్టుకోకపోతే మాకు ఈ గత ప్రభుత్వం అయితే అయితే ఒడ్ల మేచి నీళ్ళు వారినాయి. పిల్లలు చెరువులలో ఈతలు కొట్టిన రోజులు వచ్చినాయి. నా చిన్నప్పుడు మేము ఈ ఏ చెరువైనా ఎండాకాలంలో ఈతలు కొట్టినాం.
మంథని గ్రామం బిర్దు మల్లయ్య, బిర్దు శ్రీనివాస్ వాళ్ళ పంట వరి పొలంలో మనం ఇక్కడ నిలబడి ఉన్నాం. వాళ్ళిద్దరి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కలిపి పద్నాలుగు ఎకరాల భూమి వరి వేసుకొని నెల రోజుల నుంచి నీళ్లు రాలేదని ఆవేదన చెందుతా ఉన్నారు, కంట నీరు పెడతా ఉన్నారు. నిజంగా ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు అనేక విషయాలు చెప్పిండ్రని రైతులు బాధపడతా ఉన్నారు. ఇవాళ కనీసం ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్న వాళ్ళు పంట పొలాలను సందర్శించి వారి కష్టాలను తెలుసుకోకుండా ప్రభుత్వంలో లేని వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ మీదనే ఆడిపోసుకొని వాళ్ళ మీదనే మాటలు చెప్పి వాళ్ళనే తిడుతూ ఇంకా ఈ ప్రజల నోట్ల మట్టి కొట్టడానికి చూస్తున్నటువంటి విషయాన్ని నిన్న ఈ ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలకు ఓట్లు వెయ్యకముందు అబ్బా ఇంత గొప్ప వాళ్ళు వీళ్ళు అనిపించుకునే విధంగా మాటలు చెప్పి నిన్న మేము మొన్న రెండు రోజులు గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారి నేతృత్వంలో రైతులను కాపాడాలి, మిగిలిన పంటలను రక్షించాలి, ఏదైతే పంటలు ఎండిపోయినాయో వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి అని ముప్పై ఆరు గంటల దీక్షను చేస్తే నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్రామాలలో రైతుల సమక్ష సమస్యల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించే మాటలు చెప్పకుండా పెద్ద పిల్లలు కూర్చొని వాళ్ళన్న మాటలని రెండింటిని మీకు వినిపించి ఆధారాలతో పాటు మేము నిరూపిస్తున్నాం. ఇప్పటికైనా రైతుల క్షమాపణ చెప్పి వాళ్ళని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆగస్టు సెప్టెంబర్ మాసాలు రెండు వేల ఇరవై మూడులో వర్షాలు పడలేదు.
వర్షాలు పడకపోవడంతో అనేక రిజర్వాయర్లు నిండలే. రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ సెప్టెంబర్లో ఎవరున్నారయ్యా? ప్రభుత్వం ఎవరుతుంది?
ఇదొకటి. ఇంకొకటి
ఆనాడున్న ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎక్కడికైనా పోయినరా వారు? రైతు దుస్థితి ఏ విధంగా ఉందో చూడటం జరిగిందా? గత ఏడాది వారి ప్రభుత్వంలో వడగళ్ల వాన పడ్డది. అనేక జిల్లాల్లో రైతులు వారి పంట నష్టం కోల్పోయిన తరుణంలో ఏ ఒక్కరికి కూడా ఈరోజు వారు అడుగుతా ఉన్నారు సంతోషం, ఏ ఒక్క రైతు కన్నా పంట నష్ట పరిహారం ఇవ్వటం జరిగిందా?
ఇక్కడ మీకు స్పష్టంగా చూపిస్తున్నా ఆయన మాటల్లోనే వర్షాలు వల్లేదన్నాడు. వర్షాలు ఆగస్టు సెప్టెంబర్ సెప్టెంబర్లో నార్మల్ రెయిన్ఫాలు, ఇవ రెయిన్ఫాల్ డాటా తీసుకున్నాము, మీరు కూడా వెబ్సైట్లో చూస్తే కనబడుతుంది. నార్మల్ వే రెయిన్ఫాలు నూట డెబ్బై ఏడు పాయింట్ ఐదు, రెయిన్ఫాల్ రికార్డెడ్ బై రెండు వందల యాభై ఒకటి పాయింట్ నైన్. నూట డెబ్బై ఏడు ఎక్కడ, రెండు వందల యాభై ఒకటి ఎక్కడ, ఎంత పెద్ద వర్షపాతం నమోదైందో ఒకసారి మీరు. ఆయన మంత్రిగా ఉండి ఈ ప్రజల ఓట్లతో గెలిచి పది రోజులు కాకముందే ప్రజలను ఈ విధంగా వర్షాలు పడలేదని వర్షాలను మీద నెపం మోపి ఆయన ప్ర ప్రజల నోట్ల మన్ను కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదొక విషయం. కేసీఆర్ గారు ఎన్నడన్నా రైతుల దగ్గరికి వేయండా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని వారిని మాట్లాడుతున్నాడు కదా. ఆయనంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి పోలేదు కావచ్చు, కానీ తమరు ఎమ్మెల్యే కదా ఈ ప్రాంతానికి, తమరు మంత్రి కదా, మీరన్నా ఎక్కడన్నా ఒక్క రైతునన్నా చూసి ఎక్కడన్నా ఒక దగ్గర పోయి మందలు ఇచ్చారా? పోకపోయినా గౌరవ ఆ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం వడగండ్ల వానలు పడితే వాళ్ళు ఆ రోజు నాలుగో నెలల మీకు ఆర్డర్ ఇచ్చిండ్రు. ఆ రోజు వడగళ్ళ వానల వలన రాష్ట్రమంతా నూట యాభై ఒక్క కోట్ల రూపాయల పైచిలుకు వాళ్ళు రాష్ట్రానికి అనౌన్స్ చేసి పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లాలో ఆరు వేల తొమ్మిది వందల పది ఎకరాలు, ఐదు ఐదు వేల ఏడు వందల తొంభై మంది రైతులు, పెద్దపల్లి జిల్లా రైతులకు ఆరు కోట్ల తొంభై నాలుగు లక్షల పైచిలుకు వడగళ్ల వానలతో నష్టపోయినటువంటి రైతులకు ఆ రోజున్న ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. వరకే ఉండే రెండు తారీఖు దానికి ఇప్పిస్తున్నా అన్నాడు. రెండు తారీఖు వరకు ఇవాటి కూడా గుండారం నిండలే. బేగంపేట ఎప్పుడు నిండాలి, కిందికి ఎప్పుడు రావాలి?
దీని మీద పట్టింపు లేనటువంటి వాళ్ళు మేము ప్రతిపక్ష బాధ్యతను మేము నిర్వర్తిస్తుంటే మా మీద అక్కస్తోటి రైతులను చంపే ప్రయత్నం చేయకండి. మేము ఇప్పటి వరకు ఇంకా రాలేదు. నాలుగు గంటలు మంతిని పాత పెట్రోల్ పంప్ దగ్గర కూర్చున్న రైతులు, ఒక గంటన్నర రెండు గంటలు ఇక్కడ గోదావరిఖని బైపాస్ దగ్గర కూర్చున్న రైతులు, వారికి వారే మొత్తుకుంటున్నా కూడా మీరు స్పందిస్తలేరు. ఆధారాలు చూపించినాం, మీరు ఆధారాలు చూపించమంటున్నారు. ఆధారాలు చూపించినాం, అనేక ఆధారాలు ఉన్నాయి. మేము కన్స్ట్రక్టివ్ ప్రతిపక్ష పాత్రను పోషిస్తున్నాం. ఏమి చేయాలో మీరు చెప్పాలన్నారు, ఏమి చేయాలో కూడా చెప్తాం. ఇప్పుడైతే రైతులను బతికించండి, రైతులను కాపాడాలని డిమాండ్ చేస్తూ.
మంతిని మండలంలోని అనేక గ్రామాలలో పంటలు ఎండిపోయినటువంటి సందర్భంలో మంతిని గ్రామంలో ఉన్నటువంటి ఒక ఉమ్మడి రైతు కుటుంబానికి సంబంధించిన పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు ఏక మొత్తంగా ఎండిపోయి మేము బతకాలా చావాలనేటువంటి ఆవేదనతో ఉన్నటువంటి రైతులను పలకరించడానికి కూడా రావడం జరిగింది.
పద్నాలుగు
అదేవిధంగా ఇక పక్కకే ఉన్నటువంటి రైతు ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కుదవబెట్టుకొని పైసలు తెచ్చుకొని ఆరు ఎకరాల పంట పొలం నాటేసినాం. ఇక చేతికి వచ్చే సమయం ఇప్పుడు దాదాపు నెల రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఒక్క చుక్క నీళ్లు రాకపోవడంతో నెర్రలు వాసినటువంటి ఇక ఈ పొలాల మధ్య ఇప్పుడే మరి పొట్టకు రావాల్సి పాలు పోయాల్సినటువంటి పరిస్థితులు అన్నటువంటి పొలాలన్నీ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు ఇది నిజమైనటువంటి పరిస్థితి రైతులలో ఉన్నది. మరి దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రైతులకు ఒక ధైర్యం చెప్పి ఈ పంటలు కాపాడాలనేటువంటి ఆలోచన పక్కకు పెట్టి మా తప్పే ఏం కాదు, ఇదంతా కేసీఆర్ చేసినటువంటి తప్పు వల్లనే నీళ్లు రాలేదు, వర్షాలు పడలేదు, ఆయన ఉన్నప్పుడు ఎప్పుడైనా పొలాల దిక్కు వచ్చిండా, రైతులను మందలిచ్చిండా అని మాట్లాడుతున్నారు. అయ్యా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క పొల ఒక్క ఎకర పొలం కూడా ఎక్కడ ఎండలే. తర్వాత అనుకోకుండా వడగళ్ళ వర్షాలు వస్తే నష్టపరిహారం పదివేల రూపాయల చొప్పున వేలాది మంది రైతులకు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి దేశంలో ఎక్కడ కూడా నష్టపరిహారం ఇదివరకు ఇవ్వలే.
పదివేలు.
తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చిండ్రు. ఇది మీరు తెలియకపోతే రికార్డులు చూసుకోండి. ఇప్పుడే మా జడ్పీ చైర్మన్ గారు రికార్డు చూ చూపించింది జరిగింది. ఇది మరి నిజాన్ని అర్థం చేసుకోకుండా ఇంకా మేము గదే కలలలో ఉంటాం, పాత ప్రభుత్వాన్నే నిందిస్తాం, పాత ముఖ్యమంత్రి గారిని నిందిస్తాం అంటిరి. మరి మొన్న నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నల్గొండ పర్యటన పెట్టుకొని రైతులను బరగవిస్తే, అదేవిధంగా మేము ముప్పై ఆరు గంటల రైతుని నిరసన దీక్ష చేపడితే అందరం ప్రజాప్రతినిధులం అందరం కలిసి హుటాహుటిన ఇక నంది పంపు అదేవిధంగా ఎల్లంపల్లి నుంచి నందిపంపు, నందిపంపు నుంచి మరి మీరు వరద కాలువ వెంటనే స్టార్ట్ చేస్తారు. నీళ్ళు ఇస్తున్నాం అన్నట్టుగా వార్తలు వచ్చే, పేపర్లలో వచ్చే, టీవీ ఛానళ్ళల్లో వచ్చాయి. ఎన్ని గంటలు నడిపారంటే పన్నెండు గంటలు నడిపి బంద్ చేశారు. అంటే మీ చేతగానితనానికి నిదర్శనం. నిజంగా మీరు నిజంగా ఈ ఈనాటికి కూడా నీళ్ళు ఇవ్వగలుగుతారా అంటే లేదు, నీళ్ళు లేవు. ఎక్కడికి వెళ్ళి తెస్తారు నీళ్ళు? మీరు ముందు చూపు ఉన్నదా మీకు? ప్రభుత్వం వచ్చి నాలుగో నెల, ఈ నాలుగు నెలల్లో పంటలు వేసినటువంటి పంటలను కాపాడాలనే బాధ్యత ఉన్నదా మీకు? కనీసం దీని మీద దృష్టి ఉన్నదా? ముఖ్యమంత్రి అనేటాయన పంటల మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టిండా ఇప్పటి వరకు? వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పటి వరకు ఒక ఒక మీటింగ్ పెట్టిండా? అదేవిధంగా irrigation minister irrigation minister irrigation శాఖ ఇవాళ మాట్లాడిన ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, మేము రుణమాఫీ ఇవ్వలేము, ఇలా ఏది ఎలక్షన్ కోడ్ ఉన్నదని. ఎవరిని మాయ చేస్తారు? ఎలక్షన్ కోడ్ వస్తుందని మీకు తెలియదా, రైతులకు తెలియదా? డిసెంబర్ తొమ్మిది పోయి మూడు నెలలు అవుతుంది. ఎవరిని మోసం చేస్తారు? ఈ మోసం మాటలు ఈ ఇంకా ప్రజలు అర్థం చేసుకోరు అనుకుంటే మీ మూర్ఖత్వం తప్ప ఇంకొకటి కాదు. ఆయన ఎవరో తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు, మేము ఇప్పుడు ఒక ఒక దిక్కేమో రైతులు పంటలేనిపోయి సస్తున్నాము అని అంటే ఇప్పటి వరకు రైతు బంధు వేయలేదు, రైతు పంటలు వేసిన వాళ్ళకే ఇస్తాం. అరే వేసిన పంటల వాళ్ళకి దిక్కు లేదు, రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు దిక్కు లేదు, అది కూడా మొత్తం వేసినామంటున్నారు. ఎక్కడ ఏమి లేదు. రైతులను అడిగితే తెలియదా నిజమైన పరిస్థితి? అడుగుతేనేమో చెప్పువాటి కొడతామని మాట్లాడబడుతుంది. ఇది మీ ప్రభుత్వ విధానమా? ఇదేనా ప్రజలను పరిపాలించే పద్ధతి?